నీ జీవితం విలువైనది, ఏనాడు ఏ మారకు. శ్రీయేసునామం నీకెంతో క్షేమం, ఈనాడే యోచించుమా. ఓ నేస్తమా తెలియునా, ప్రభు యేసు నిన్ను ప్రేమించెను. నా నేస్తమా తెలుసుకో, ప్రభు యేసు నీకై మరణించెను. నీ జీవితం విలువైనది.
Kraisthavune Payanam అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. గత కొన్ని వారాల నుంచి ఈ మా సేవా పరిచర్య ఏ విధంగా ప్రారంభమైంది, ఎటువంటి భారంతో ఎటువంటి దర్శనము కలిగి దేవుడు మమ్మల్ని దీంట్లోకి నడిపిస్తా ఉన్నాడు మీతో పంచుకుంటా ఉన్నాను. ఈ ముందుకి వాక్య పరిచర్యలోకి మనం వెళ్ళబోయే ముందు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు, కొన్ని అవసరమైన విషయాలు మనం చూద్దాం. యోహాను సువార్త 17వ అధ్యాయం 7, 8 వచనాలు చదివితే,
నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చి ఉన్నాను.
యేసు ప్రభు తన పరిచర్య చివరికి వచ్చింది, కంప్లీషన్లోకి వచ్చింది. ఆయన ఫైనల్ రిపోర్ట్ తండ్రికి ఇస్తా ఉన్నాడు. ఫైనల్ రిపోర్ట్ తండ్రికి ఇచ్చే టైంలో యేసు ప్రభు చెప్తున్న మాటలు, నువ్వు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికి ఇచ్చి ఉన్నాను.
వారు ఆ మాటలను అంగీకరించి నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చి తినని నిజముగా ఎరిగి.
చూడండి, వారు ఆ మాటలు అంగీకరించి నేను నీ వద్ద నుంచి వచ్చానని వారు నిజముగా ఎరిగి
నీవు నన్ను పంపితివని నమ్మిరి గనుక,
నీవు నన్ను పంపిరని నమ్మితిరి గనుక,
నీవు నాకు అనుగ్రహించినవన్నీయు నీ వలననే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు.
నీవు నాకు అనుగ్రహించినవన్నీ నీ వల్లే కలిగినవని వారు ఇప్పుడు ఎరిగి ఉన్నారు. అంటే యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నువ్వు నాకు తండ్రి, నువ్వు నాకు ఇచ్చిన మాటలు నేను వాళ్ళకి ఇచ్చాను కాబట్టి ఆ మాటలు వాళ్ళు నమ్మి నా మీద విశ్వాసం ఉంచారని యేసు ప్రభు అక్కడ ఒక మాట చెప్తా ఉన్నాడు.
చెప్పి 17వ వచనంలో మళ్ళీ ఇంకొక మాట అంటాడు. ఏమంటాడంటే,
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము,
సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అని యేసు ప్రభు చెప్తున్న మాటల్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి.
నీ వాక్యమే సత్యము.
ఎస్టాబ్లిష్ దమ్, లేకపోతే sanctify them in your truth, your word is truth. వాక్యమందు నీ సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అన్న మాటని మాట్లాడుతూ ఉన్నాడు. జనరల్గా ఈ సత్యము అన్న మాటని మనం చూస్తా ఉంటే what is truth అనేది మనం ఆలోచిస్తే, ఈ సత్యము అనగా ఏంటి అనేది మనం గమనిస్తే సత్యానికి మూడు క్వాలిటీస్ మనకు కనిపిస్తూ ఉంటుంది. మొట్టమొదటి క్వాలిటీ ఏంటంటే ట్రూత్ అనేది అబ్సల్యూట్, అంటే సత్యము అనేది ఏ పరిస్థితుల్లో కూడా మారకుండా, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మార్పు చెందకుండా ఖచ్చితంగా ఉండేదాన్ని అబ్సల్యూట్ అంటారు. సో సత్యముకున్న మొట్టమొదటి లక్ష్యం ఏంటంటే అబ్సల్యూట్నెస్, అంటే ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి సందర్భంలో కూడా ఈ సత్యము అనేది మారకుండా కాన్స్టెంట్ గా ఉంటది అని. రెండవది థియరీ ఆఫ్ నాన్ కాంట్రడిక్షన్ అంటారు. అంటే ఒక్కసారి ఒక సిరీస్ ఆఫ్ మాటలు మాట్లాడితే ఏ మాట కూడా ఒకదానికి ఒకటి వ్యతిరేకంగా, ఒకదానికి ఒకటి ఆపోజిట్గా, ఒకదానికి ఒకటి కాంట్రడిక్ట్ చేసేటట్లు ఉండకూడదు. సో సత్యానికి ఉండే కొన్ని లక్షణాలు, అంటే ఇది యూనివర్సల్గా లేకపోతే ప్రపంచం మొత్తం జనరల్గా యాక్సెప్ట్ చేసే విధానం ఇది. ఇది సత్యము అనేది మనం దీని గురించి అని చెప్పాలి అంటే ఈ సత్యానికి కొన్ని ప్రాముఖ్యమైన లక్షణాలు ఉంటాయి. మొట్టమొదటి లక్షణం ఇందాక మనం చూసినట్టు ట్రూత్ is absolute, సత్యము అనేది మార్పు చెందకుండా ఉండేది, ఏ పరిస్థితుల్లో కూడా దాని వాల్యూ కానీ దాని యొక్క ఆ వాల్యూ మారదు అని సత్యము గురించి ఫస్ట్ క్యారెక్టర్. రెండో క్యారెక్టర్ ఏంటంటే సత్యం అనేది థియరీ ఆఫ్ నాన్ కాంట్రడిక్షన్ ని ఫాలో అవుతుంది. నాన్ కాంట్రడిక్షన్ అంటే అర్థం ఏంటంటే ఒక సిరీస్ ఆఫ్ లేకపోతే కొన్ని మాటలు నేను చెప్తే, లేకపోతే ఒక వ్యక్తి చెప్తే, లేకపోతే ఒక గ్రంథం చెప్తే ఆ మాటలు ఎక్కడ కూడా ఒకదానికి ఒకటి వ్యతిరేకంగా ఉండకూడదు, ఒకదాన్ని ఒకటి కాంట్రడిక్ట్ చేసి ఆపోజిట్ గా ఉండకూడదు అనేది రెండవది. మూడవది ఏంటి అంటే మ్యూచువల్ కోహెరెన్స్ అంటారు. అంటే అర్థం ఏంటంటే ఒక సిరీస్ ఆఫ్ మాటలు నేను మాట్లాడినప్పుడు, లేకపోతే కొన్ని మాటలు నేను సత్యం అని చెప్పినప్పుడు ఒకదానికి ఒకదానికి సంబంధం అనేది ఉండాలా, అంటే ఒకదాన్ని ఒకటి సపోర్ట్ చేసేటట్టు ఉండాలా, ఒకదాన్ని ఒక వచనానికి లేకపోతే ఒక వాక్యానికి ఒక మాటకి ఇంకో మాటకి పొంతన అనేది ఉండాలి అనేది ఈ మూడు అంశాల గురించి చెప్తా. నాలుగవదిగా ఎగ్జిస్టెన్షియల్ రెలవెన్స్ అంటారు. అంటే మనం ఉన్న పరిస్థితుల్లో, ఎగ్జిస్టింగ్ సిచ్యువేషన్స్లో, మన ఉన్న పరిస్థితుల్లో ఈ సత్యాన్ని అప్లై చేసుకోవటానికి వీలుంటది. అంటే ఎగ్జిస్టెన్షియల్ ఉన్న పరిస్థితుల్లో రెలవెంట్గా అంటే సందర్భ సహితంగా ఉంటది అని సత్యము గురించిన నాలుగో క్యారెక్టర్. మొట్టమొదటి మూడు చాలా ప్రాముఖ్యమైన క్యారెక్టర్. ఈ మూడు క్యారెక్టర్స్ని బట్టి నాలుగో క్యారెక్టర్ ట్రూత్కి మనం అన్వయించుకోవచ్చు. మొట్టమొదటిది అబ్సల్యూట్నెస్, అంటే ట్రూత్ అనేది సత్యం అనేది మార్పు నందుందని.
రెండోది థియరీ ఆఫ్ నాన్ కాంట్రడిక్షన్. అంటే సత్యంలో నేను చెప్పే మాటలకి ఒకదానికి ఒకటి వ్యతిరేకత లేకుండా, కాంట్రడిక్షన్ లేకుండా ఉంటుందని. మూడోది మ్యూచువల్ కోహెరెన్స్, అంటే కొన్ని సిరీస్ ఆఫ్ మాటలు నేను మాట్లాడినప్పుడు ఒక మాటకి ఇంకో మాటకి పొంతన అనేది ఉంటుందని. ఈ మూడు క్యారెక్టర్స్ ఎప్పుడైతే సత్యానికి ఉంటుందో ఆ సత్యం అనేది ఎగ్జిస్టెన్షియల్ రెలవెన్స్ అని, అంటే మనం ఉన్న పరిస్థితుల్లో, ఎగ్జిస్టింగ్ సిచ్యువేషన్స్ లో, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లోకి వాటిని మనం వాడుకోవచ్చని, అప్లై చేసుకోవచ్చని, రెలవెంట్గా అంటే మనకున్న పరిస్థితుల్లో అప్లై చేసుకోవడానికి పనికొచ్చేదిగా ఉన్నట్టు మనం గమనిస్తాం. యేసు ప్రభు సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అని చెప్పినప్పుడు దేవుడు ఈ మాటని చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథం కూడా మొదలైనప్పుడు ఆది యందు దేవుడు అన్న మాటని మనం పాత నిబంధన గ్రంథంలో చూస్తాం. అదే క్రొత్త నిబంధన గ్రంథం స్టార్టింగ్ లో ఆది యందు వాక్యం ఉండెను అన్న మాటను చూస్తాం. ఆది యందు దేవుడు, ఆది యందు వాక్యం ఉండెను, ఈ వాక్యము దేవుని వద్ద ఉండెను, ఈ వాక్యమే దేవుడై ఉండెనని చెప్పి మనకు బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటది. గమనించండి, దేవుడు ఆయనతో పాటు సమానంగా పెట్టిన మాటని దేనికి స్థానం ఇచ్చాడంటే వాక్యానికి స్థానం ఇచ్చినట్టు మనం చూస్తాం. ఈ వాక్యమే సత్యము అని చెప్పి యేసు ప్రభు యోహాను 17:17 ఆయన చెప్పిన మాటను మనం చాలా జాగ్రత్తగా గమనించాలా. అంటే యేసు ప్రభు బైబిల్ సత్యము అని చెప్తుంటే దాని అర్థం ఏంటి అంటే బైబిల్కి ఈ అబ్సల్యూట్నెస్ అనే క్యారెక్టర్ ఉంటుందని. అంటే బైబిల్ని ఏ పరిస్థితుల్లో తీసుకెళ్ళినా, ఎటువంటి పరిస్థితుల్లో తీసుకెళ్ళి పెట్టినా బైబిల్ యొక్క వాల్యూస్లో ఎక్కడా మార్పు రాదు. దాని యొక్క ట్రూత్ఫుల్నెస్లో, అంటే బైబిల్లో చెప్పబడిన సత్యము అనేది కాన్స్టెంట్గా ప్రతి విషయంలో కూడా ఒకే రకంగా ఉంటదన్న విషయాన్ని మనం గమనించాలా. అదేవిధంగా Bible theory of non contradiction ని ఫాలో అవుతుంది. అంటే బైబిల్లో దగ్గర దగ్గర 66 పుస్తకాలు ఉన్నాయి. ఈ 66 పుస్తకాలు 1500 సంవత్సరాల గ్యాప్లో రాయబడినాయి. ఈ 1500 సంవత్సరాల గ్యాప్లో 40 మంది దీన్ని రాశారు. సో 40 మంది గ్రంథకర్తలు, ఆథర్స్ 66 పుస్తకాలను రాసి, ఈ 66 పుస్తకాలు రాయడానికి వాళ్ళకి దగ్గర దగ్గర 1500 సంవత్సరాలు పడితే, అంటే ప్రపంచంలోని అనాలిసిస్ ప్రకారం ఒక జనరేషన్ అంటే 25 ఇయర్స్. 25 ఇయర్స్ అనేది నేను ఎలా చెప్తున్నానంటే మనిషి యొక్క పుట్టుక మరణాన్ని కలుపుకొని కాదు, కానీ జనరేషన్ అంటే ఒక వ్యక్తి వాడు పవర్ఫుల్గా సమాజంలో వాడు ఉనికిని చాటించుకోవడానికంటే వాడు బాల్యాన్ని తీసేసి యవ్వనంలోకి వచ్చిన దగ్గర నుంచి వాడు మరీ వృద్ధుడు అవ్వక ముందే, అంటే వాడి పవర్ వాడు అంటే వాడి యొక్క ఇంపాక్ట్ని లోకంలో చూపించే టైం యాక్చువల్గా దాన్ని ఒక జనరేషన్ అంటారు. ఈ జనరేషన్ జనరేషన్కి చాలా వ్యత్యాసాలు వస్తాయి. జనరేషన్ జనరేషన్కి డ్రెస్ కోడ్ మారిపోతూ ఉంటుంది, జనరేషన్ జనరేషన్కి భాష మారుతూ ఉంటుంది, జనరేషన్ జనరేషన్కి ఆచార వ్యవహారాలు మారుతూ ఉంటాయి. అట్లాంటిది 1500 సంవత్సరాలు ఈ 66 పుస్తకాలు రాశారంటే దగ్గర దగ్గర 3000 జనరేషన్స్ గ్యాప్. సో 3000 జనరేషన్స్ గ్యాప్లో ఈ 3000 జనరేషన్స్ గ్యాప్లో 40 మంది 66 పుస్తకాలు రాస్తే, ఈ 66 పుస్తకాల్లో మొదటి పేజీ నుంచి చివరి పేజీ దాకా సత్యము అనేది మారకుండా, మార్పు చెందకుండా, అబ్సల్యూట్గా కాన్స్టెంట్గా ఉండటం మనం గమనిస్తాం. బైబిల్లో ఉండే ప్రప్రథమైన క్యారెక్టర్ అది. ఆదికాండం మొదటి అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం దాకా మనకి 66 పుస్తకాల్లో ఎక్కడ కూడా బైబిల్ యొక్క ట్రూత్ఫుల్నెస్ లేకపోతే బైబిల్ యొక్క సత్యానికి సంబంధించిన విలువల్లో మనకి మార్పు కనిపించదు. అలానే బైబిల్లో థియరీ ఆఫ్ నాన్ కాంట్రడిక్షన్ అంటే ఈ 66 పుస్తకాలు మొదటి పేజీ దగ్గర నుంచి చివరి పేజీ దాకా ఏ సబ్జెక్ట్ కూడా ఒకదాన్ని ఒకటి కాంట్రడిక్ట్ చేయదు, ఒకదాన్ని ఒకటి వ్యతిరేకించదు. ఒకటి అంటే బైబిల్లో ఒక పుస్తకం ఒకటి చెప్తే ఇంకొక పుస్తకం దానికి ఆపోజిట్ గానో దానికి వ్యతిరేకంగానో లేకపోతే దాన్ని ఖండిస్తానో ఇంకొక సబ్జెక్ట్ అయితే చెప్పదు. 66 పుస్తకాల్లో కూడా మనకి ఒకటే కాన్సెప్ట్ మనకి కనిపిస్తూ ఉంటది. అలానే ఈ బైబిల్ సత్యము అని యేసుప్రభు చెప్తే ఈ బైబిల్లో ఏముంటది అంటే మ్యూచువల్ కోహరెన్స్ ఉంటుంది. అంటే ఆది కాండం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతి బుక్కి ప్రతి సబ్జెక్టుకి ఇంటర్ రిలేషన్ ఉంటుంది. అందుకే ఏ గ్రంథము ప్రపంచంలో ఇవ్వలేని రెఫరెన్సెస్ అనేది లేకపోతే క్రాస్ రెఫరెన్సెస్ అనేది మనకి కేవలం బైబిల్ గ్రంథంలోనే కనిపిస్తుంది. ఆది కాండంలో ఉన్న సబ్జెక్టు మనకి రెవల్యూషన్లో కనిపిస్తుంది, ప్రకటన గ్రంథంలో ఉన్న సబ్జెక్టు మళ్ళీ మనకి నిర్గమకాండంలో కనిపిస్తుంది, నిర్గమకాండంలో ఉన్నది సువార్తల్లో కనిపిస్తుంది, సువార్తల్లో ఉన్నది ద్వితీయోపదేశ కాండంలో కనిపిస్తుంది. ఒకదానికి ఒకదానికి రిలేషను మనం బైబిల్లో చూస్తూ ఉంటాం. దీన్ని మ్యూచువల్ కొహరెన్స్ అంటారు. అంటే ఒకదానికి ఒకదానికి మధ్యలో సంబంధం కలిగి ఉండటం. అలానే ఎప్పుడైతే ఈ మూడు క్యారెక్టర్స్ బైబిల్కి వస్తాయో, Absoluteness, theory of non contradiction, mutual coherence, అంటే సత్యం అనేది మార్పు నందకుండా ఉండటం. రెండోది సత్యం అనేది ఒక స్టేట్మెంట్కి ఒక స్టేట్మెంట్కి వ్యతిరేకత లేకుండా ఉండటం. అలానే సత్యంలో ఒక స్టేట్మెంట్కి ఒక స్టేట్మెంట్కి ఇంటర్ రిలేషన్ ఉండటం. ఈ మ్యూచువల్ కొహరెన్స్, ఈ మూడు క్యారెక్టర్స్ ఎప్పుడైతే వస్తాయో ఈ బైబిల్ అన్నదాన్ని మనం మన ఉన్న ఈ ప్రస్తుత కాలంలో మన జీవితాల్లో అన్వయించుకుని మన జీవితాల్లో దాన్ని అప్లై చేసుకోవడానికి ఈ వాక్యం వల్ల మనకి ఆస్కారం ఉంటుంది. యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, sanctify them in your truth అంటున్నాడు. శాంక్టిఫికేషన్ అంటే మనం చాలా జాగ్రత్తగా గమనించాలండి. వాక్యం అనేది సంఘానికి ఇవ్వబడింది. ఈ లోకంలో దేవుడు తను చేసిన సిలువ కార్యాన్ని చేసి పరలోకానికి వెళ్ళి తండ్రి కుడి చేతి పక్కన ఆయన నివాస స్థలాన్ని సిద్ధపరుస్తా నిన్ను నన్ను తీసుకెళ్ళటానికి వస్తానని చెప్పి నీ కోసం నా కోసం ఇక్కడ ప్రిపేర్ అవ్వడానికి దేవుడు ఇచ్చిన మాట ఇది. అయితే ఈ ఈ ఈ సత్యము అనేదాన్ని దేవుడు, ఈ బైబిల్ అన్నదాన్ని కేవలం దేవుడు సంఘానికి ఇచ్చిన వైనాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలా. దేవుడు సంఘానికి బైబిల్ ఇచ్చాడు అంటే అర్థం ఏంటి అంటే, ఈ సంఘము అంటే ఏంటో మనకి చాలా జాగ్రత్తగా గమనించాలా. ఇది గ్రీకు భాషలో సంఘము అంటే ఇక్లీసియా అనే మాటను మనం చూస్తాం. ఇక్లీసియా అంటే వేరుపరచబడిన సమూహము లేకపోతే గుంపు అని. అంటే దేవుని పని కొరకు, దేవుని చిత్తాన్ని లోకంలో చేయటం కొరకు, దేవుని ఆలోచన ప్రకారం జీవించటం కొరకు లోకం నుంచి వేరు చేయబడిన సమూహాన్ని, గుంపుని సంఘం అంటారు. సంఘం అంటే టెంపుల్ కాదు, సంఘం అంటే బిల్డింగ్ కాదు, చర్చ్ అంటే బిల్డింగ్ కాదు అని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ సత్యాన్ని మనం గమనించకపోతే మనం ఎన్నోసార్లు అనవసరమైన వ్యర్థమైన డాక్టరీన్స్లోకో లేకపోతే వ్యర్థమైన ఉపదేశాల్లోకో వ్యర్థమైన సిద్ధాంతాల్లోకి మనం వెళ్ళిపోవడానికి, లేకపోతే డినామినేషన్స్ కింద మనం మారిపోవడానికి ఆస్కారం ఉంటుంది. దేవుడు చర్చ్ అన్నప్పుడు, సంఘం అన్నప్పుడు, ఈ సంఘం అనేది దేవుని చిత్తాన్ని ఈ లోకంలో చేయడానికి దేవుడు కొరకు వేరు చేసి ప్రతిష్ఠించబడిన గుంపుగా దేవుడు చూస్తున్నాడు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, సంఘం అనేది ప్రతిష్ఠించబడాలి అంటే ప్రతిష్ఠించబడటం అంటే మన భారతదేశ సాంప్రదాయం ప్రకారం మనం చూస్తే, మన భారతదేశ సాంప్రదాయం ప్రకారం విగ్రహాలు తయారు చేస్తారు. ఈ విగ్రహాలని ఎక్కడో రోడ్డు పక్కనో ఊరవతలో ఎక్కడో బురదలోంచి ఆ మట్టిని తీసుకొచ్చి దాంట్లోంచి ఆ మట్టిని వేరు చేసి దాన్ని క్లీన్ చేసుకుంటే దాంట్లోంచి విగ్రహాన్ని తయారు చేస్తారు. లేకపోతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఈ మధ్య వాడుతున్నట్టు విగ్రహాల్లో అటువంటి పద్ధతులతో తయారు చేస్తారు. వాడు దాన్ని చేస్తున్నప్పుడు ఎక్కడో రోడ్డు పక్కనో బయట ఓపెన్లోనో ఆ డస్ట్లోనో పడేస్తాడు. వాడు దాని మీద కాలేస్తాడు, చెయ్యేస్తాడు, సుత్తి తీసుకుంటాడు, కొడతాడు. దాని విగ్రహాన్ని తయారు చేసిన తర్వాత దాన్ని ఆ తయారు చేసిన ప్లేస్లో నుంచి వేరు చేసి దాని కొరకు అంటూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్థానంలో ఆ విగ్రహాన్ని పెట్టి వాళ్ళు ఏం చేస్తారు అంటే ప్రతిష్ఠ చేస్తారు. విగ్రహ ప్రతిష్ఠ అన్న మాటని మనం చాలా జాగ్రత్తగా గమనించాల. అంటే అప్పుడు దాకా కామన్గా అన్నిటితో పాటు సాధారణంగా ఉన్న ఆ బొమ్మ ఎప్పుడైతే వీళ్ళు ప్రతిష్ఠ చేస్తారో ఆ ప్రతిష్ఠ చేసిన తర్వాత అది పూజకు యోగ్యమైందిగా వాళ్ళు ఉంచుతారు. అంటే దేవుని కొరకు దేవుని లాగా సపరేట్ చేయబడి పూజను అందుకోవడానికి దీనికి ఛాన్స్ ఉంది అని చెప్పి ఆ ప్రతిష్ఠ అనే మాట మనకు అక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంటే అప్పుడు దాకా కామన్గా ఉన్న విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించడం అంటే దేవుని పని కొరకు, పూజ కొరకు, ఆధ్యాత్మిక కార్యక్రమం కొరకు దానికి ఒక నిర్ణయితమైన ప్రదేశంలో దాన్ని వేరుగా తీసుకొచ్చి ఎస్టాబ్లిష్ చేస్తారు. దేవుడు ఏమంటున్నాడంటే సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము అంటున్నాడు. సో దేవుడు యేసు ప్రభు తండ్రితో మాట్లాడుతున్న మాటని మనం చాలా జాగ్రత్తగా గమనించాలా. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము అంటే ఇంతకాలం లోకంలో ఉన్నారు, ఇంతకాలం లోకంలో వీళ్ళు బ్రతికారు, లోకంలో బ్రతికిన వీళ్ళని విశ్వాసం ద్వారా దేవుడు తన కృప ద్వారా వేరు చేస్తా ఉన్నాడు. వేరు చేసిన వారిని ఆయన పని కోసం ఆయన నిర్దేశించిన ఆ ప్రదేశంలో దేవుడు ఏం చేస్తున్నాడు అంటే వాళ్ళని ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు. వేరు చేసి ఆయన పని కొరకు ప్రతిష్ఠించుకుంటున్నాడు. బయట అయితే ఏం చేస్తారంటే విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పుడు వాళ్ళ ఆ విగ్రహాలకి పాలతో అభిషేకం చేయడము, లేకపోతే దానికి రకరకాల పూజలు చేయడము, దాన్ని పవిత్రపరచడానికి వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చేస్తారు. అదే రీతిలో ఇక్కడ వాక్యంలో మనం ఏం చూస్తున్నామంటే లోకంలో పాపంలో మునిగిపోయిన మనల్ని వేరు చేసి ఆయన పని కొరకు ప్రతిష్ఠించుకోవడానికి దేవుడు ప్రతిష్ఠించుకోవడానికి వాడుతున్న పద్ధతి ఏంటి అంటే సత్యము. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము అని యేసు ప్రభు చెప్పిన మాటని మనం చాలా జాగ్రత్తగా గమనించాలా. సో ఎప్పుడైతే ఈ వాక్యాన్ని మనం చదువుతూ ఉంటామో, ఎప్పుడైతే ఈ వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటా ఉంటామో, ఎప్పుడైతే ఈ వాక్యాన్ని దగ్గరికి మనం వెళ్తుంటామో, మనం దేవుని కొరకు లోకం నుంచి వేరు చేయబడి దేవుని చిత్తాన్ని లోకంలో స్థిరపరచడానికి దేవుని కొరకు వేరు చేయబడుతున్న గుంపుగా మనం మారుతాం. అంటే దేవుని కొరకు ప్రతిష్ఠించబడటానికి బైబిల్లో చెప్పిన రీతిగా మన జీవితాల్ని మనం మలుచుకుంటాం. ఎందుకు అని ఈ మాటని మనం గమనిస్తే, మనం గత కొన్ని వారాలుగా మనం చూస్తున్న మన కార్యక్రమాల్లో దేవుడు క్రైస్తవులకి ఇచ్చిన పిలుపు, దేవుడు క్రైస్తవులకి ఇచ్చిన ధన్యతని మనం గమనించాం. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం, ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 10వ వచనం, మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనంలో దేవుడు మనల్ని ఏమన్నాడంటే మీరు రాజులైన యాజక సమూహము అన్నాడు. ప్రకటన 1:6లో మనం యాజకులం అని ఉంటుంది. ప్రకటన 5:10లో మనం యాజకులం అని ఉంటుంది. మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనంలో మనం రాజులైన యాజక సమూహం ఉంటుంది. అంటే దేవుని యొక్క పరిచర్య చేయటానికి దేవుని రాజ్యములో యాజకులుగా దేవుడు మనల్ని ప్రతిష్ఠిస్తున్నాడు. ఆ ప్రతిష్ఠించడానికి దేవుడు అవలంబించే ప్రాసెస్ ఏంటంటే, దేవుడు వాడే ప్రాసెస్ ఏంటంటే సత్యము ద్వారా మనల్ని ప్రతిష్ఠ చేస్తాడు. ఎవరైతే సత్యములో ప్రతిష్ఠించబడతారో, ఎవరైతే సత్యములో స్థిరపడతారో, ఎవరైతే సత్యము ద్వారా దేవునికి దగ్గర అవుతారో వారు దేవుని కొరకు వాడపడటానికి దేవునికి యోగ్యమైన యాజకులుగా వాళ్ళు జీవిస్తారన్న సత్యాన్ని మనం గమనించాలా. సో సత్యము అనేది బైబిల్లో చాలా ఇంపార్టెంట్. అందుకే యోహాను 8వ అధ్యాయము 32వ వచనంలో యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మీరు సత్యమును తెలుసుకుందరు, ఆ సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. అంటే లోకంలో ఉన్న మాలిన్యంలోంచి కావచ్చు, లోకంలో ఉన్న చండాలంలోంచి కావచ్చు, లోక పద్ధతుల్లో నుంచి కావచ్చు, నిన్ను నన్ను స్వాతంత్రంలోకి నడిపించేది దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యము సత్యము. మీరు సత్యమును తెలుసుకుందరు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని చెప్పి బైబిల్లో ఆ మాటని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తాం. అందుకే యేసు ప్రభు ఆయన జీవితంలో చివరిగా ఆయన చేసిన ప్రార్థనని తండ్రి దగ్గర ఆయన ఇస్తున్న రిపోర్ట్లో ఆయన నీ కొరకు నా కొరకు చేసిన ప్రార్థన ఏంటంటే సత్యమందు వాళ్ళని ప్రతిష్ఠ చేయమన్నాడు. ఈ సత్యములో ప్రతిష్ఠ చేయబడటానికి మనకు ఒకవేళ సహాయం అవసరం అవుతుందేమోనని సత్యములో ప్రతిష్ఠ చేయబడటానికి మనకి దేవుని దగ్గర నుంచి ఆ సహాయకుడు, ఆ ఆదరణకర్తని దేవుడు మనకు పంపించాడు. అందుకే యేసు ప్రభు యోహాను సువార్త 16వ అధ్యాయం 7వ వచనంలో ఏమన్నాడంటే, నేను వెళ్ళుట మీకు శ్రేయస్కరము, నేను వెళ్ళకపోతే ఆదరణకర్త మీ వద్దకు రాడు అని. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనిషికి ఎంత అవసరమో ఆ ఆదరణకర్త త్రిత్వంలో మూడో వ్యక్తి అయిన ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క రాక కొరకు యేసు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అదే యోహాను సువార్త 16వ అధ్యాయం 12వ వచనంలో మనం ఒక సత్యాన్ని గమనిస్తాం. ఏమని గమనిస్తామంటే, ఆ సత్య స్వరూపమైన ఆత్మ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఇది యేసు ప్రభు చేస్తున్న, లేకపోతే విశ్వాసులకి యేసు ప్రభు చేస్తున్న ఒక గొప్ప సహాయంగా, లేకపోతే దేవుడు మన పట్ల చూపించిన గొప్ప కృపగా మనం గుర్తించవచ్చు. ఏంటి అంటే, సత్యమందు మనం ఎప్పుడైతే ప్రతిష్ఠించబడతామో అప్పుడు మనం నిజమైన సంఘముగా దేవుని కొరకు మనం జీవించడానికి మనకు ఆస్కారం ఉంటుంది. ఈ సత్యమందు మనం ప్రతిష్ఠ చేయబడటానికి, ఆ సత్యం గురించి మనం తెలుసుకోవడానికి సత్యస్వరూపమైన ఆత్మని దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే మన దగ్గరకు పంపిస్తున్నాడు. ఎప్పుడైతే సత్యస్వరూపమైన ఆత్మ మన దగ్గరకు వస్తాడో ఆ పరిశుద్ధాత్మ దేవుడు మన సర్వసత్యములోకి నడిపిస్తాడు. ఆ మాటలు మళ్ళీ ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోంచి అందరం ఒకసారి గ్రంథాలు తీసి చదవడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త 16వ అధ్యాయం 12వ వచనం నుంచి,
నేను మీతో చెప్పవలసినవి
నేను మీతో చెప్పవలసినవి
ఇంకనూ అనేక సంగతులు కలవు గాని
చూడండి, యేసు ప్రభు చెప్తున్న మాట ఇది. నేను మీతో చెప్పవలసినవి ఇంకా చాలా ఉన్నాయి, కానీ
ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు.
ఇప్పుడు మీరు వాటిని సహింపలేరా?
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు,
అయితే యేసు ప్రభు త్రిత్వంలో తండ్రికి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ శిష్యులతో ఏమంటున్నాడంటే, అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు
అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ మిమ్మును సర్వసత్యంలోనికి నడిపించును.
మనల్ని సర్వసత్యములోనికి నడిపించును అన్న మాటను మనం చూసామంటే, దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన సంఘముగా మనం ఉండాలి అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము మనం కలిగి ఉండాలి. అందుకే చాలాసార్లు మనం సంఘములో ఆశీర్వాదాన్ని మనం చెప్పేటప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం అని మనం చూసాం. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం ఎందుకు అవసరం అంటే సత్యమందు మనం ప్రతిష్ఠ చేయబడాలా. ఆయనంతటా ఆయన ఏది చెప్పడు గాని అని బైబిల్లో ఉంటుంది. కంటిన్యూ చేద్దామా?
ఆయన తనంతట తానే ఏమీయూ బోధింపక
అంటే పరిశుద్ధాత్మ దేవుడు సొంతగా అయితే ఏమీ చెప్పడు గాని వేటిని వినునో వాటిని బోధించి
వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులకు మీకు తెలియజేయును.
సంభవించబోవు సంగతుల్ని మీకు తెలియజేస్తాడు అని సత్యస్వరూపమైన ఆత్మ గురించి బైబిల్లో రాయబడింది. అందుకే యేసయ్య యోహాను 14వ అధ్యాయము 15వ వచనంలో ఏమన్నాడంటే, నేను తండ్రిని వేడుకుంటాను, ఆయన మీ వద్ద ఎల్లప్పుడూ ఉండుటకు వేరొక ఆదరణకర్తను మీ దగ్గరికి పంపిస్తాడు అన్నాడు. సో పరిశుద్ధాత్మ దేవుని యొక్క రాకడ ఈ లోకంలోకి వచ్చింది అంటే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము సంఘము కలిగి ఉంటుంది అంటే, దాని వెనకాల దేవుని ఉద్దేశం ఏంటంటే మనం సత్యమందు ప్రతిష్ఠ చేయబడాలా, సర్వసత్యములోకి నడిపించబడాలా. ఎప్పుడైతే సత్యములో మనం ప్రతిష్ఠ చేయబడతామో, ఎప్పుడైతే సత్యములో మనం జీవించడం మొదలు పెడతామో, ఆ సత్యము మనం దేవుడి కొరకు జీవించడానికి మనల్ని వేరుపరిచి మనల్ని దేవుడు పిలిచిన యాజకులుగా ఈ లోకంలో జీవించడానికి ఉపయోగపడుతుంది. చాలామంది సత్యాన్ని చాలా ఈజీగా తీసుకుంటారు. సత్యాన్ని అంటే మనకు తెలిసిందే సత్యం కదా అనుకుంటాం, కానీ బైబిల్లో చెప్పబడిన సత్యము, ఆ సత్యానికి ఉన్న క్వాలిటీస్, ఆ సత్యాన్ని సంపూర్ణంగా తెలుసుకోలేకపోతే దేవుడు మనకు అనుగ్రహించిన స్వాతంత్రంలో మనం జీవించలేక మరలా ఆ పాపంలోకి వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంది. అందుకే యేసు ప్రభు, నేను వెళ్ళుట మీకు శ్రేయస్కరము, నేను వెళ్ళకపోతే ఆదరణకర్త మీ వద్దకు రాడు అని బైబిల్లో చెప్పిన మాటలు మనం చూస్తున్నాం. అయితే పరిశుద్ధాత్మను పొందుకుని జనాలు లేకపోతే క్రైస్తవ సంఘాలు విపరీతమైన అర్థాలు తీసుకుని విపరీతమైన ధోరణిలో వెళ్ళిపోతున్నారు. కానీ ఆత్మ యొక్క పరిపూర్ణత, ఆత్మ యొక్క సంపూర్ణత కేవలం దేవుని కొరకు ప్రతిష్ఠ చేయబడి సత్యమందు దేవుని కొరకు ఉపయోగపడే పాత్రలుగా మనం జీవించటానికి మాత్రమే అన్న సత్యాన్ని మనం గమనించాలా. అందుకే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉనికిని లేకపోతే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసాన్ని ఆది అపోస్తులు చాలా జాగ్రత్తగా చాలా అవసరమని వాళ్ళు ఎంచారు. అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయం మనం చూస్తే అక్కడ పౌలు కొంతమంది శిష్యులను చూస్తూ ఉంటాడు. ఆ శిష్యుల దగ్గరకు వచ్చినప్పుడు ఆ శిష్యులతో దేవుడు ఆ పౌలు గారు అంటున్న మాటని మనం ఒకసారి గమనిద్దాం. అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయం మొదటి వచనం నుంచి.
అపోల్లో కొరింథులోనున్నప్పుడు జరిగినదేమనగా, పౌలు పై ప్రదేశములలో సంచరించి ఎఫెసునకు వచ్చి
అపోలో కొరింథులో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, పౌలు ఎఫెసీస్ ఊర్లోకి వచ్చాడు.
కొందరు శిష్యులను చూచి,
అక్కడ కొంతమంది శిష్యులను చూశాడు.
మీరు విశ్వసించినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా
మీరు విశ్వసించినప్పుడు, చూడండి అక్కడ వాళ్ళతో ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ వేస్తున్నాడు. మీరు యేసు ప్రభుని విశ్వసించారు, యేసు ప్రభుని విశ్వసించినప్పుడు మీరు పరిశుద్ధాత్మను పొందితిరా అని క్వశ్చన్ వేశాడు ఆయన.
అని వారిని అడుగగా, వారు పరిశుద్ధాత్ముడున్నాడన్న సంగతియే మేము వినలేదని చెప్పిరి.
అని వారిని అడగగా, మాకు అసలు పరిశుద్ధాత్ముడు అన్న ఉన్నాడన్న సంగతే మాకు తెలియదు అని చెప్పారు. ఎందుకంటే వీళ్ళందరూ యోహాను శిష్యులు.
అప్పుడతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తీసం పొందితిరని అడగగా వారు యోహాను బాప్తీసమును బట్టియే అని చెప్పిరి.
చూడండి, నేను ఈ బ్యాప్టిజం అనే కాన్సెప్ట్స్లోకి నేను వెళ్ళట్లేదు, కానీ అక్కడ పౌలు గారి దృష్టిలో పరిశుద్ధాత్మ దేవుని గురించిన ఆ ఆలోచన ఎందుకు వచ్చిందో చూడండి. విశ్వసించినప్పుడు మీరు ఆత్మను పొందారా అంటే, విశ్వసించినప్పుడు సర్వసత్యములో స్థిరపడటానికి మార్గాన్ని మీరు కనుగొన్నారా, అటువంటి సహాయాన్ని మీరు పొందారా అని పౌలు భక్తుడు చెప్తా ఉన్నాడు. సో సత్యం అనేది ఆది అపోస్తులు కూడా ఈ సత్యానికి ఇచ్చిన ప్లేసు, ఈ సత్యాన్ని తెలుసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసానికి ఇచ్చిన ప్లేసు మనం చాలా జాగ్రత్తగా గమనించాలా. మనమందరం కళ్ళు మూసుకుంటే అటువంటి సత్యంలోకి మీరు నేను నడిపించబడటానికి దేవుడు కృప చూపించాలని నేను మీ కొరకు ప్రార్థన చేయడానికి ఇష్టపడుతున్నాను. పరలోకమందున్న నా దేవ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభా దేవ స్తోత్రాలు నాయన, పాపము చేసి నాయన తప్పిపోయిన మమ్మల్ని ప్రభా నాయన వెతికి రక్షించిన దేవుడో ప్రభా, మా కొరకు నాయన నీ కుమారుని ప్రభా శిలువ మీద నాయన బలియాగంగా సమర్పించి నాయన అర్పించి ప్రభా దేవ స్తోత్రాలైనా, అతడు కార్చిన శిలువ రక్తముతో నైనా మా పాపాలకి నైనా వెల చెల్లించి నాయన ప్రభా దేవ స్తోత్రాలు, మమ్మల్ని స్వతంత్రులుగా చేసిన దేవుడో ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు. అటువంటి పాపం నుంచి బయటపడిన మేము ప్రభా నాయనా ఇదిగో ప్రభా దేవ స్తోత్రాలు నాయనా, అవును ప్రభా నాయన నీ కొరకు నాయన ప్రతిష్ఠించబడిన బిడ్డలుగా మేము జీవించాలి అంటే ప్రభా నాయనా మీరు నాయన వాక్యానుసారంగా చెప్పిన మాటని మేము నాయన మేము గ్రహిస్తా ఉన్నాం. అటువంటి సత్యంలో మేమందరం స్థిరపడి నాయన స్వతంత్రులుగా జీవించి నాయన నీ కొరకు నాయన నీకు మహిమ కొరకు నాయన మేము బ్రతుకున్నట్లు సహాయము చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
చీరాల పట్టణ వాసులకు గమనిక: ప్రతి నెల రెండవ శుక్రవారం సాయంత్రము 6:30 Saint Mark's Lutheran Junior College నందు సిస్టర్ బి అరుణా శేఖర్ గారి ఆధ్వర్యంలో జరుగు ప్రార్థనా కూడికలో జోసెఫ్ టి రవికాంత్ గారు ప్రసంగించెదరు. వివరములకు సిస్టర్ అరుణా శేఖర్, ఫోన్ నెంబర్స్ 9676732787 మరియు 8121518180 మరియు సిస్టర్ అరుణా గారి ఆధ్వర్యంలో జరుగు ప్రేయర్ సెల్స్ వివరములు. మా అడ్రస్ New Covenant Tabernacle, 114B 13-1-212/1, Spencer super market ఎదురుగా, BSP colony, Rajiv Nagar, Hyderabad 500018.
మా ఫోన్ నంబర్స్ 040 2383 7400, 9346777400 మరియు 9885589442. మా ఈమెయిల్ అడ్రస్ helloNCT@gmail.com. మా వెబ్ అడ్రస్ మరియు ఆదివారం సంఘ ఆరాధన ప్రత్యక్ష ప్రసారము కొరకు గమనించవలసిన వివరములు.